మన భక్తి ప్రేక్షకులకు నమస్కారం.
నమో వెంకటేశాయ.
కళ్యాణం చేయించే దంపతులు టికెట్లు చూపించి విజ్ఞప్తి. మరి కాసేపట్లో శ్రీ గోదా రంగమన్నార్ స్వామి వారి కళ్యాణం వైభవంగా నిర్వహించుకోబోతున్నాం.
స్వామివారి కళ్యాణం ప్రారంభం కాబోతున్నది. కళ్యాణ రోడ్డు రాష్ట్ర రోడ్లు నిర్మాణ శాఖ మంత్రులు
స్వామివారి కట్నాలండి, స్వామివారి కట్నాలు, స్వామివారి కట్నాలు.
లక్ష్మణ భరత్ శ్రీరామ ముహూర్త సుముహూర్తో అస్తు.
బ్రహ్మాదీనాం గురుం పూర్వమిందిరా గృహమేదినో.
పాంచరాత్ర ప్రవకాది మునీన్ వందే పాంచరాత్ర ప్రవర్తకాన్.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజో ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వశివాయనే మంగళతో శుక్లపక్షే
పుష్యమాసే పౌర్ణమ్యాం శుభతిథౌ శుభవాసరే
అద్య ఇందువాసరే శుభనక్షత్రే. ఓం భువః విశ్వక్సేనమావాహయామి. ఓం భువః విశ్వక్సేనమావాహయామి. ఓం భూర్భువస్వః విశ్వక్సేనమావాహయామి. సపరివారాణస్య
అడగకుండా ఉంటే సరిపోతుందా? ఏ కార్యక్రమం కోసం మీరు ఇక్కడికి చేరారు ఆ కార్యక్రమంలో మీకు దోషాలు అంటకుండా ఉండ. కళ్యాణ వేదిక మీద ఉండేటువంటి స్వామికి అమ్మకి మధ్యలో ఒక ప్రకృతి అని అంటారు. ఈ ప్రకృతి భగవంతుని చేరకుండా భగవంతుడు మనకి ఎవరు, ఆయనకి తండ్రి గారెవరు, ఆయన తాతగారెవరు, ఆయన ముత్తాత గారెవరు, అమ్మెవరు, అమ్మకు తండ్రి, తాత, ముత్తాత
మధ్యే పరిభ్రమాణానాం అనేక కోటి బ్రహ్మాండానామేకరమే అవ్యక్త ప్రకృతి మహదహంకార ఆకాశవాయు నవ విధాన మహాపాతక
నవవిధాన మహాపాతక
ఉపపాతక
కావాలా వద్దా? మరి గట్టిగా చెప్తే
ప్రజాపతి శ్రియాన్యసః ముష్టయో యో మే కామః సమృద్ధ్యతాం.
కామః సమృద్ధ్యతా.
గోవింద సమృద్ధ్యత.
యో మే కామస్య
అమ్మ కంఠసీమలో దాన్ని అలంకరింపజేస్తాడు. మరి అలా అలంకరించాలంటే అమ్మని పర్మిషన్ అడగాలా వద్దా? క్షమా ప్రార్థన చేస్తూ అమ్మ మీ నాథుడైనటువంటి రంగ
మదనాయాసే ఫలరూపే మధుద్విషః నమశ్చంద సహోదర్యే నమస్తే హృదయోనయే లక్ష్మీ త్వాం ప్రార్థయామ్యహం.
గోవింద గోవింద. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ
రక్షణ హేతునా
కంఠే
నాలుగవసారి తలంబ్రాన్ని గీత చంద్రియములతో చక్కగా ఆడి పాడి ఆ మాలలని మాధవుణ్ణి చేరనే మాలగుచ్చనే పెరుమళను నచ్చనే మాలగుచ్చి తాను నచ్చి మనసు ఇచ్చనే తులసి వనమట.
మన స్వయంగా జీయర్ స్వామి గారు విచ్చేయడం కన్నుల పండుగగా ఈరోజు కళ్ళ కత్తినట్టు ప్రత్యక్షంగా దాదాపు 3 గంటల పాటు కళ్యాణం వీక్షించిన వేలాది మంది భక్తులను ఉద్దేశించి నాకు సమయం ఇచ్చినందుకు స్వామివారి.
యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలంలోని
ముత్యాలమ్మను వేడుకున్నారు.
రవికుమార్ ఆచార్యులు, హరిచరణ్ ఆచార్యులు, తదితరులు పాల్గొన్నారు.
వేములకొండపై వెలిసిన శ్రీ మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి.
వేణుగోపాలాచార్యులు భక్తులచే అమ్మవారికి అష్టోత్తర.
ఇందులో భాగంగా మొదటి రోజు.